Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఇటీవల కాలంలో కుటుంబ కలహాలు అత్యంత విషాదకర ఘటనలకు, ఆత్మహత్యలకు ప్రధాన కారణంగా మారుతున్నాయి. క్షణికావేశంలో తీసుకునేటువంటి తీవ్ర నిర్ణయాల వల్ల వారితో పాటు అభం శుభం తెలియని చిన్నారులు కూడా బలైపోతున్నటువంటి సందర్భాలు ఈ మధ్యలో వరుసగా చూస్తున్నాం, హైదరాబాద్లో జరుగుతున్నాయి. గొడవల కారణంగా తల్లిదండ్రులు చనిపోయేది కాకుండా అక్కడ ఉన్నటువంటి చిన్న పిల్లలను కూడా బలి తీసుకుంటున్నటువంటి ఘటనలు ఎక్కువ అవుతున్నాయి. సరిగ్గా ఇలాంటి ఘటనే తాజాగా హైదరాబాద్ నగరంలో మరొకటి జరిగింది. ఒక వివాహిత తన 2 ఏళ్ల కుమార్తెతో కలిసి హుస్సేన్ సాగర్లోకి దూకి ఆత్మహత్యకు పాల్పడింది. హైదరాబాద్ నగరంలో తాజాగా చోటు చేసుకున్నటువంటి ఈ ఘటన ఒక్కసారిగా కలకలం రేపింది. కుటుంబ తగాదాల కారణంగా చావును ఎంచుకున్నటువంటి ఓ వివాహిత తన 2 ఏళ్ల కూతురుతో కలిసి ఆత్మహత్యకు పాల్పడింది. పాత బస్తీలో నివాసం ఉంటున్నటువంటి పృథ్వీలాల్, కీర్తిక అగర్వాల్ వీరిద్దరు దంపతులు. పృథ్వీలాల్ వ్యాపారం చేస్తుండగా కీర్తిక చార్టర్డ్ అకౌంటెంట్గా పనిచేస్తున్నారు. మంచి ఉద్యోగం, ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉంది. వీరికి బియ్యారా అనే 2 ఏళ్ల చిన్నారి కూడా ఉంది. భార్యాభర్తల మధ్య కొంతకాలంగా గొడవలు జరుగుతున్నాయి. దీంతో కీర్తిక అగర్వాల్ ఏడాదిన్నర కిందటే కుమార్తెతో కలిసి బహదూర్పురలో ఉన్నటువంటి తల్లిదండ్రుల వద్దకు వెళ్ళింది. ఈ క్రమంలోనే కీర్తిక తన కుమార్తె బియారతో కలిసి హుస్సేన్ సాగర్లో దూకి ఆత్మహత్యకు పాల్పడింది. సోమవారం నాడు నక్లెస్ రోడ్డులోని నీరా కేఫ్ సమీపంలో ఒక మహిళ మృతదేహాన్ని స్థానికులు గుర్తించారు. వెంటనే వారు పోలీసులకు సమాచారం ఇచ్చారు. మృతదేహం వివరాలు లభ్యం కాకపోవడంతో పోలీసులు దాన్ని మార్చురీకి తరలించి దర్యాప్తు చేపట్టారు. ఇదే సమయంలో మరొక వైపు కుమార్తె అదేవిధంగా మనవరాలు కనిపించడం లేదంటూ కీర్తిక తల్లిదండ్రులు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసుల దర్యాప్తులో హుస్సేన్ సాగర్లో దూకి ఆత్మహత్యకు పాల్పడినటువంటి మహిళ కీర్తిక అగర్వాల్గా తల్లిదండ్రులు గుర్తించారు. ఇక తల్లితో పాటు అక్కడ బిడ్డ కూడా చనిపోయినటువంటి పరిస్థితిలో ఉండడంతో దాన్ని గమనించి వారి యొక్క ఇద్దరి మృతదేహాలను కూడా పోలీసులు వారికి అప్పగించారు. ఈ యొక్క పరిణామం అంతా కూడా ఆ కుటుంబ సభ్యులను తీవ్ర దిగ్భ్రాంతిలోకి గురిచేసింది. వరుసగా జరుగుతున్నటువంటి పరిణామాలు ఈ మధ్య కాలంలో కుటుంబ కలహాలు, ఆర్థిక సమస్యలు కానీ ఇతరత కారణాలు ఏమైనా కానీ వారు అసువులు బాయడమే కాకుండా అభం శుభం తెలియని చిన్న పిల్లలను కూడా బలి తీసుకుంటున్నటువంటి ఘటనలు వరుసగా జరుగుతున్నాయి. మొన్న ఆ మధ్య కూడా ఇలాంటి ఘటన ఒకటి జరిగింది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి అభం శుభం తెలియని పిల్లలని కూడా కడతేర్చుతున్నటువంటి తల్లిదండ్రులు మరొక వైపు ఆత్మహత్యలు చేసుకుంటూ వారి యొక్క ప్రాణాలు కూడా తీస్తున్నటువంటి ఘటనలు మిగతా పేరెంట్స్ అందరినీ కూడా తీవ్ర కలవరపాటుకు గురి చేస్తుంది. తాజాగా కీర్తిక ఆత్మహత్య ఘటన అయితే సంచలనంగా మారింది హైదరాబాద్లో. ఆ యొక్క కుటుంబం కూడా ఆల్రెడీ భర్తతో దూరంగా ఉంటూ జాబ్ చేసుకుంటూ తల్లిదండ్రుల వద్ద ఉంటున్నటువంటి ఈమె ఆలప్సడంగా తల్లిదండ్రుల ఇంట్లో నుంచి కూడా బయటకు వచ్చి ఈ యొక్క దారుణానికి పాల్పడడానికి కారణాలేంటి? భర్తతో గొడవ కారణంగానే ఈ ఆల్రెడీ గొడవలు కొనసాగుతున్నాయి కాబట్టి ఆ యొక్క మనస్తాపంతోనే ఈ యొక్క దారుణమైనటువంటి డిసిజన్ తీసుకుందా, లేదా ఇంట్లో కూడా మరలేదైనా ఇంకేమైనా డిస్టర్బెన్స్ ఉన్నాయా, లేకుంటే ఆఫీస్లో ఇంకేమైనా డిస్టర్బెన్సెస్ ఉన్నాయా, వాటితో పాటుగా ఈ అన్ని రకాల కోణాలలో కూడా దర్యాప్తు అయితే కొనసాగించేటువంటి అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఈ ఆత్మహత్య కేసుకు సంబంధించి దర్యాప్తు కొనసాగిస్తున్నారు పోలీసులు.